नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri Vakeel साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि ज़िला कर्नूल के आदोनी शहर के B J P M L A doctor Parthasarathy ने कर्नूल के स्टेट गेस्ट हाउस में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने मीडिया वालों से बातचीत करते हुए कहा कि अगर आंध्र प्रदेश को मुकम्मल तौर पर डेवलप करना होगा तो अवाम को चाहिए कि अवाम हमेशा कूटमी हुकूमत यानी मुत्तहिदा हुकूमत यानी बीजेपी, टीडीपी और जनसेना पार्टी हुकूमत को इख्तिदार में लाए। कूटमी प्रभुत्वम यानी कोलिशन गवर्नमेंट जो चल रही है उसी से जो है डेवलपमेंट हो सकता है, ऐसा कहना था doctor Parthasarathy B J P M L A Adoni का। उन्होंने कहा कि पिछली गवर्नमेंट में भी मरकज़ी हुकूमत की जानिब से बहुत सारे फंड्स दिए गए थे रियासत की तरक्की के लिए, लेकिन Y S R C P government ने मरकज़ी हुकूमत के फ़ंड्स को जो है सही तौर पर इस्तेमाल नहीं किया, जिसकी वजह से रियासत पीछे पड़ गई है। उन्होंने कहा कि अब कूटमी हुकूमत ने रियासत की तरक्की के लिए हर मुमकिन काम कर रही है, मरकज़ी हुकूमत की जानिब से भी फ़ंड्स आ रहे हैं। उन्होंने अवाम से अपील की कि हमेशा जो है कोलिशन गवर्नमेंट को सपोर्ट करें, कूटमी गवर्नमेंट को सपोर्ट करें ताकि रियासत तरक्की कर सके। उन्होंने कहा कि Y S R C P के रूल में जानबूझकर जो है तिरुपति के जो लड्डू हैं उसे जो है अडल्ट्रेट किया गया, यानी कि जो है उसमें घी, गलत किस्म का घी इस्तेमाल किया गया, ऐसा उनका कहना था। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
మొన్ననే ఇప్పుడు మొన్ననే గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిధుల వరద పారిస్తుందని. మేము ఎప్పుడు చెప్పేవాళ్ళం, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగదు, అభివృద్ధి ఊపందుకోదు అని చెప్పేవాళ్ళు. గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా నరేంద్ర మోదీ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం ఎన్నో నిధులు విడుదల చేశారు. అప్పుడు చాలామంది మమ్మల్ని విమర్శించారు కూడా, జగన్కు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, జగన్కు ఆదుకుంటా ఉన్నారు. మేము ఆ రోజు చాలా క్లియర్గా చెప్పాం, ఏమంటే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పరిపాలనని సమర్థిస్తూ మేము ఈ ఈ రకమైన సాయం చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలను చూసి, వాళ్ళ కష్టాలను చూసి వాళ్ళని ఆదుకోవడానికి మాత్రమే సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ మేము నిధులు ఇస్తూ ఉన్నాం అని చాలా స్పష్టంగా చెప్పినాం. ఎన్నికల ముందు చాలా క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పగలిగినాం. డబుల్ ఇంజన్ సర్కారు ఉండాల్సిందే, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఉండాల్సిందే, ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం ఉన్నటువంటి కూటమి అధికారంలో ఉంటే సమన్వయంతో ఇక్కడ అభివృద్ధి చేయడం, సంక్షేమం చేయడం సులభమవుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన నిధులన్నింటినీ కూడా పక్కదావ పట్టించాడో, వచ్చిన డబ్బులన్నింటినీ కూడా దుర్వినియోగం చేశాడో, ఏ పథకానికి డబ్బులు ఇస్తే దాన్ని ఖర్చు పెట్టకుండా తన నచ్చిన విధంగా రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేశాడో, ఇవన్నీ పోవాలంటే, సరైన దిశలో రాష్ట్రం నడవాలంటే తప్పనిసరిగా డబుల్ ఇంజన్ సర్కారు ఉండాల్సిందే అని. విశాఖ ఉక్కుకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుందా? రాయలసీమలతో పాటుగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని గ్రామాలలో అభివృద్ధికి నరేంద్ర మోదీ నిధులు పంపిస్తా ఉన్నారు. చెప్తా ఉన్నాను. ఒకటి, తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి నెయ్యి కలిపిన అవశేషాల గురించి బయటపడ్డాం, అది చాలా తీవ్రమైంది. రెండవది, మీరు చెప్పేది అక్కడ తొక్కిసలాట జరిగి, టోకన్లు ఇచ్చే సమయంలో తొక్కిసలాట జరిగి ఆరు మంది చనిపోయినారని చెప్పడం. రెండు అంశాలని చూస్తే తిరుపతి ప్రసాదంలో నెయ్యి కల కల్తీ నెయ్యి కలపడం అనేది ఇంటెన్షనల్, కావాలని అవినీతి చేస్తూ కుట్రపూరితంగా చేసింది. రెండవ అంశం ఏదైతే తొక్కిసలాటలో ఆరు మంది చనిపోవడం అన్నది పూర్తిగా యాక్సిడెంటల్, అది దాన్ని దీన్ని ఒకటిగా చూడాల్సిన పని లేదు. ఒకటి కావాలని హిందుత్వం మీద జరిగిన దాడి, రెండవది అనుకోని సంఘటన. రెండింటినీ ఒకటిగా దయచేసి చూడొద్దండి. దాన్ని.